మహాలక్ష్మి కుటుంబం అంతా కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నిన్ననే పేపర్లో టీవీలో సుమతి గురించి ప్రకటన ఇచ్చాము, కానీ ఏ రెస్పాన్స్ రావటం లేదేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సుమతక్క అసలు ఆ ప్రకటన చూసిందో లేదో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నిజంగా సుమతి వదిన బ్రతికి ఉందో లేదో అని చెప్పి గిరి అంటూ ఉంటే, మీరంతా ఎందుకు అంతలా బాధపడుతున్నారు అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఎంతైనా సుమతి మహాలక్ష్మి ప్రాణ స్నేహితురాలు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అంత ప్రాణ స్నేహితురాలు కాబట్టే సుమతి గారిపైన ఈ మహాలక్ష్మి గారు అంతటి నింద వేశారు. ఆ నిందను తట్టుకోలేక వాళ్ళ అన్నయ్య శివకృష్ణకు గుండెపోటు వచ్చింది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఆగిపోయిన గొడవని మళ్ళీ మీరు బయటకు తీస్తున్నారేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరేంటి అచ్చం సుమతిలక్క సుమతక్కలా మాట్లాడుతున్నారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, సాటి మనిషిగా సుమతి గారిపైన వేసిన నిందను సిగ్గుపడుతున్నాను, అలాగే సాటి మనిషిగా మహాలక్ష్మి గారు సుమతిపై వేసిన నిందను సిగ్గుపడుతున్నాను అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. హద్దు దాటి మాట్లాడుతున్నారు, నా ఇంట్లోనే ఉంటూ నన్నే తప్పు పడుతున్నారా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు సుమతి వదిన స్థానంలో ఉండి సుమతి వదిన తప్పు పట్టలేదా వదిన అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఒకవేళ ఎదుటివారు చూపిస్తుంటే మూడు వేలు మన వైపు చూపిస్తాయి చెల్లాయి, నువ్వు సుమతి అక్కపై వేసిన నిందను మాటలు ఎప్పటికీ మర్చిపోలేం అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మర్చిపోక పదే పదే గుర్తు చేసి గొడవను పెద్దది చేస్తారా, ఇక ఈ టాపిక్ని వదిలేయండి, నాకు వినటానికి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, వీళ్ళు ఏదో సుమతి అక్క లా లాయర్స్ అయినట్టు మాట్లాడుతున్నారు బావగారు అని చెప్పి అర్చన అంటున్నారు. ఈ విద్యాదేవి గారైతే జడ్జి గారిలాగా క్వశ్చన్స్ వేస్తుంది, తీర్పులు ఇచ్చేస్తుంది అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఈ ఇంట్లో లాయర్ అయినా జడ్జి అయినా నేనే, no more discuss this topic is enough అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సీతారాం హాస్పిటల్ నుంచి చాలా సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటే పొద్దుననగా వెళ్ళారు. ఇప్పుడు మీ నాన్నకి ఎలా ఉంది సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే, కొంపదీసి అన్నయ్య గారికి స్టెంట్ కానీ ఏమైనా వెయ్యాలన్నారా, సర్జరీ చేయాలన్నారా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే, అవేం అవసరం లేదు బాబాయ్, నాన్న బాగున్నారు అని చెప్పి సీత చెప్పడంతో విద్యాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. అవును బాబాయ్, నాన్న ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు, నాన్నకు వచ్చిన ప్రమాదం కూడా తప్పిందంట, డాక్టర్ కూడా రాత్రికి రాత్రే మిరాకిల్ జరిగిందని చెప్పి అంటున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది.
నిన్న శివకృష్ణ గారు వెంటిలేటర్ మీద ఉన్నారు, సుమతిని చూస్తే కానీ బ్రతుకు బతకరు అని చెప్పారు. కానీ ఇప్పటికిప్పుడు సడన్గా శివకృష్ణకి ఎలా తగ్గినట్టు? లేకపోతే నిజంగా మీ నాన్నకి స్ట్రోక్ వచ్చిందా, లేకపోతే నాటకం ఆడాడా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మా నాన్నకు నాటకం ఆడాల్సిన అవసరం లేదు, మీకు అంతగా అనుమానం ఉంటే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కనుక్కోండి, డాక్టరే మిరాకల్గా ఉందని చెప్పి ఆశ్చర్యపోయారు అని చెప్పి సీత అంటూ ఉంటే, అవును పిన్ని, నేను కూడా నిన్న మామయ్య రిపోర్టులు చూశాను, సీనియర్గానే ఉనింది, మామ రాత్రికి రాత్రి ఎలా కోలుకున్నారో అర్థం కావటం లేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మనకి ఎవరికీ తెలియకుండా సుమతక్క హాస్పిటల్కి వచ్చి శివకృష్ణ అన్నయ్య గారిని చూసిందేమో అని చెప్పి చలపతి అంటూ ఉంటే, నాకు తెలిసి అదే జరుగుంటుంది అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన షాక్ అవుతారు. సుమతి అత్తమ్మ రాలేదు పిన్ని, వచ్చుంటే అమ్మా నాన్న నాతో చెప్పుండేవారు కదా, మా ఊరి అమ్మవారి మా నాన్నను కాపాడిందని మా అమ్మ చెప్పింది అని చెప్పి సీత అంటూ ఉంటే, అమ్మవారు మీ నాన్నను కాపాడిందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మా ఊరి అమ్మవారు కొంగు బంగారం లాంటిది, తన కోరిన కోరికలు తీర్చేస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటమ్మా సీత వినే వాళ్ళకి చెప్పు అని చెప్పి గిరి అంటూ ఉంటే, నిజం బాబాయ్, ఆ అమ్మవారు మన ఇంట్లో కూడా ఉంటుందంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని విద్యాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏదైతే ఏమిటి, మామయ్య సేఫ్గా ఉన్నారు, హ్యాపీగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారు, ఇక అంతకన్నా ఏం కావాలి అని చెప్పి రామ్ అంటూ ఉంటే విద్యాదేవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏదైతే ఏమిటి, శివకృష్ణ బావగారు కోలుకున్నారు, అంతా సంతోషం అని చెప్పి రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివకృష్ణ అన్నయ్య గారికి ఏమవుతుందో అని కంగారు పడ్డాం కథ సుఖాంతం అని చెప్పి చలపతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమతి రాకుండానే శివకృష్ణకు కోలుకుంటున్నాడంటే అంతా ఆయన అదృష్టం అని చెప్పి జనార్దన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాజిక్ అంటున్నారు, అంటున్నారు, మిరాకల్ అంటున్నారు, ఏం జరిగిందో ఏంటో అని చెప్పి గిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నన్ను మన ఊరి అమ్మవారితో పోల్చావా అన్నయ్య, నేను అమ్మవారిని కాదు, నువ్వు కోలుకోవటం నా అదృష్టం అన్నయ్య అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మహా, సుమతక్క రాకుండానే శివకృష్ణ గారికి నయమవటం ఏంటి, నిజంగా అమ్మవారు మహిమ అంటావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, అమ్మవారు అంత ఖాళీగా ఉంటుందా ఏంటి, నీ పిచ్చి కాకపోతే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి శివకృష్ణ గారు ఎలా కోలుకుని ఉంటారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఒకటి ఆ శివకృష్ణకు వచ్చింది హార్ట్ పెయిన్ కాకుండా గ్యాస్ పెయిన్ అయి ఉండాలి, లేకపోతే ఆ సుమతి హాస్పిటల్కి వచ్చి ఉండాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సుమతి హాస్పిటల్కి వచ్చుంటే నువ్వు పెట్టిన రౌడీలు ఈ పాటికి నీకు చెప్పుండాలి కదా మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేస్తాను, ఇక్కడికి రమ్మని చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ తీసుకుని, ఒరే ఎక్కడ చచ్చారా, ఒక్కసారి మా ఇంటికి రండి అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది.
ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కాఫీ తాక్కుంటూ రౌడీల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రౌడీలు అప్పుడే మహాలక్ష్మి ఇంటికి వచ్చి ఏంటి మేడం రమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. రాత్రంతా మీరు ఎక్కడున్నారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మీరు చెప్పిన హాస్పిటల్ దగ్గరే ఉన్నాం మేడం, కానీ మీరు పంపించిన ఫోటోలో మనిషి ఆ గుండె గుండెపోటు వ్యక్తిని చూడటానికి రాలేదు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే, నిజం చెప్పండిరా, మీరు దాగేసి ఎక్కడ పడుకోలేదు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మేము డబ్బు కోసం ప్రాణాలు తీస్తాం కానీ అప్పచెప్పిన పనిని వదిలిపెట్టుకోం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అయితే మీరు హాస్పిటల్ దగ్గర కాపలా కాశారు అంటారు, సుమతి రాలేదు అంటారు, కానీ ఆ శివకృష్ణ ఎలా కోలుకున్నాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడే విద్యాదేవి విండో దగ్గర వచ్చి ఫ్లవర్ వాజ్ని సెట్ చేస్తూ ఉంటుంది. రౌడీలు విద్యాదేవిని చూసి మేడం ఆవిడెవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆవిడ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆవిడ మా ఇంట్లో డ్యాన్స్ టీచర్ అని చెప్పి అర్చన అంటూ ఉంటే, రాత్రి ఆ గుండెపోటు వ్యక్తిని కలవడానికి ఆవిడ మాత్రమే వచ్చింది, ఆవిడ వచ్చి వెళ్ళిన తర్వాతే ఆయన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. మీరు ఫోటోలో పంపించిన వ్యక్తి ఈ మనిషి ఒకరు కాదని మీకు ఫోన్ చేయలేదు మేడం, ఆయన డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాతే మేము హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాము అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా షాక్ అవుతారు. సరే మీరు వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అర్చన అసలు ఈ విద్యాదేవి హాస్పిటల్కు ఎందుకు వెళ్ళుంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏముంది ఆ సీత సీతమ్మ సీత వాళ్ళ అమ్మ నాన్నన్న ఆ టీచర్కు ఎక్కడ లేని ప్రేమ కదా, మనం ఒకసారి ఇంట్లో నుంచి బయటకు గెంటేసినప్పుడు ఆ శివకృష్ణ ఇంట్లోనే చాలా రోజులు ఉంది కదా, అందుకనే వెళ్ళుంటుందిలే అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఎందుకో నాకు తేడాగా అనిపిస్తుంది, సంథింగ్ is wrong, ఈ విద్యాదేవి గురించి కనుక్కోవాలి అని చెప్పి మహాలక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే విద్యాదేవి దగ్గరకు సీత వచ్చి thank you teacher, thank you so much అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎందుకు సీత అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. రాత్రి నేను మా నాన్న గురించి మా సుమతి అత్తమ్మతో మాట్లాడుతుంటే నాకు ధైర్యం చెప్పారు, మీ నాన్నకి ఏం కాదు, తప్పకుండా మీ సుమతి అత్తమ్మ వస్తుందని చెప్పారు, మీరు చెప్పినట్లుగానే మా నాన్నకు ఏమీ కాలేదు అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు సీత అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉందని టీచర్, మా అత్తమ్మ రాలేదన్న ఒకే ఒక్క బాధ తప్ప నాకేం లేదు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. టీచర్ మా అమ్మ నాన్న వెళ్తూ మిమ్మల్ని అడిగినట్టు చెప్పమన్నారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. వీలు చూసుకుని ఒకరోజు మా ఊరు వెళ్ళండి టీచర్ అని చెప్పి సీత అంటూ ఉంటే, తప్పకుండా సీత మీ ఊరు చూడాలని నాకు కూడా ఉంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది.
ఈ మాటలన్నీ కూడా మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. Something is wrong. ఈ విద్యాదేవి రాత్రి శివకృష్ణ దగ్గరికి వెళ్ళి శివకృష్ణను కలిసిందన్న విషయం సీతకు చెప్పట్లేదు. అసలు ఈ విద్యాదేవి ఎవరు, సుమతికి విద్యాదేవికి ఉన్న కనెక్షన్ ఏమిటి, అది శివకృష్ణ లలితకు తెలిసే ఉంటుంది. అందుకే రాత్రి ఈ విద్యాదేవి ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్కి వెళ్ళి ఉంటుంది. ఈ విద్యాదేవి గురించి అన్నీ తెలుసుకోవాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎలా తెలుసుకుంటావు మహా, అసలు ఆవిడ అందరూ ఉన్నారంటుంది, ఎవరి గురించి డీటెయిల్స్ బయటకు చెప్పదు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సరే మహా, ఈ రోజు నుంచి మనం ఆ విద్యాదేవిపై ఫోకస్ చేద్దాం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శివకృష్ణ లలిత ఇద్దరు కూడా సుమతి ఫోటోని చూస్తూ ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే, ఫోటోలో ఉన్న సుమతి రూపాన్ని ఇక ఎప్పుడు కూడా మనం బయట చూడలేం కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఏం పర్వాలేదులేండి, సుమతికి మొహం మారిందని సంతోషపడాలో బాధపడాలో అర్థం కావటం లేదు అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. ముఖం మారటం వల్లే సుమతి వదిన తన వాళ్ళ మధ్య సంతోషంగా ఉందనుకోవాలో లేకపోతే తనెవరో తన వాళ్ళకు చెప్పుకోవాల్సి వస్తుందని బాధపడాలో అర్థం కావటం లేదు అని చెప్పి లలిత అంటూ ఉంటే, అదే నా బాధ కూడా, సుమతిని చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని ఉంటే ఇలాంటి జీవితం సుమతికి వచ్చుండేది కాదేమో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడే సీత ఫోన్ చేస్తుంది. సీత ఫోన్ చేస్తుంది అని చెప్పి శివకృష్ణ లలితకు చెప్తూ ఉంటాడు. హలో నాన్న, ఎలా ఉంది మీకు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, బాగానే ఉందమ్మా సీత అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నాన్న మీకు మళ్ళీ గుండెలో నొప్పి రాలేదు కదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఇంకా గుండెలో ఉన్న మనిషి బయట కనిపిస్తే ఎందుకు నొప్పి వస్తుంది అని చెప్పి లలిత అంటూ ఉంటే, గుండెల్లో ఉన్న మనిషి బయటకు కనిపించిందా, ఎవరమ్మా ఆమె ఆవిడ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఇంకెవరు సీత, మన ఊరి అమ్మవారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నీకు బాలేదని అమ్మవారు కనికరించింది, కానీ మా మేనత్త సుమతికి మాత్రం పేపర్ ప్రకటన ఇచ్చినా కూడా నిన్ను చూడటానికి రాలేదు నాన్న, నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే, తప్పకుండా మీ అత్తమ్మ నీ దగ్గరకు వస్తుంది సీత, ఏదో ఒకరోజు నీకు జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. తన ఏ పరిస్థితిలో నా దగ్గరికి రాలేదో అర్థం చేసుకో, మీ సుమతి అత్తమ్మపై ద్వేషాన్ని పెంచుకోకు అని చెప్పి శివకృష్ణ లలితలు చెప్తూ ఉంటారు. సరే నాన్న నేను ఉంటాను అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. సీత ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ కూడా విద్యాదేవి వింటూ ఉంటుంది. ఏంటి టీచర్ అలా చూస్తున్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఏంటి సీత మీ అత్తమ్మపై కోపం పెంచుకున్నట్టు ఉన్నావు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, తనని ప్రాణంగా ప్రేమించే అన్నయ్య ప్రాణాపాయంలో ఉన్నాడని తెలిసి కూడా మా అత్తమ్మ రాలేదు, అందుకే నా కోపంగా ఉంది. మా నాన్నకు నాకన్నా మా అక్క అన్న మా అత్తమ్మ అంటేనే ఇష్టం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మీ అత్తమ్మ ఏ ప్ర పరిస్థితిలో ఉందో రాలేదో అర్థం చేసుకో సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాము వచ్చి ఏంటి సీత టీచర్తో ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే అత్తమ్మ గురించి బాధపడుతుంటే టీచర్ నచ్చ చెప్తున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అవునమ్మా సీత, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ అత్తమ్మకు నువ్వంటే చాలా ఇష్టమని మీ నాన్న చెప్పారు. పోయినసారి మీ ఊరు వెళ్ళినప్పుడు మీ విషయాలన్నీ కూడా మీ అత్తమ్మకు మీ నాన్న చెప్పారంట. నువ్వంటే ఇష్టమని మీ అత్తమ్మే చెప్పిందంట. మీ అత్తమ్మ సుమతి ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా వస్తుంది, కాకపోతే పరిస్థితులు చక్కదిద్దుకుని వస్తుంది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. అదేంటి టీచర్, ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్తే మేము పరిష్కారం చూపిస్తాం కదా అని చెప్పి సీత అంటూ ఉంటే ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తుంది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది, అసలు ఈ విద్యాదేవి ఎవరు, సుమతి గురించి అంతా తెలిసినట్టు మాట్లాడుతుంది, సుమతి షాడోనా లేకపోతే సుమతి మారు రూపమా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకునే అక్కడి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మధుమిత వంట చేసుకుంటూ సీతకు ఫోన్ చేసి సూర్య ఆపరేషన్కు డబ్బులు కావాలని చెప్పాను, సీత కూడా అరేంజ్ చేస్తానని చెప్పింది. ఈలోపు నాన్నకు గుండెపోటు వచ్చింది, ఇప్పుడు సీతని మళ్ళీ ఫోన్ చేసి అడగాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జలజ వచ్చి ఏంటి మధు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు అనవసరం అని చెప్పి మధుమిత అంటూ ఉంటే సూర్యకు ఆపరేషన్ చేపించడం అవసరమే కదా, మీ చెల్లెలు సీతని డబ్బులు అడిగావా అని చెప్పి జలజ అంటూ ఉంటే అడిగాను, తొందరలోనే అరేంజ్ చేస్తానంది అని చెప్పి మధుమిత అంటూ ఉంటే తొందరలోనే అంటే ఆ డాక్టరు ఎక్కువ రోజులు ఇక్కడ ఇక్కడ ఉండడంట, మీ బావగారు చాలా కష్టపడి ఆ డాక్టర్తో ఆపరేషన్కి ఒప్పించారు అని చెప్పి జలజ అంటూ ఉంటే నేను నా పని చూసుకోగలను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. తొందరగా మీ చెల్లెల్ని డబ్బులు అడుగు, లేకపోతే నేను ఒక సలహా చెప్పనా, నువ్వంటే మహాలక్ష్మి గారికి ఇంకా ప్రేమ ఉంది, నువ్వు ఒక్కసారి ఫోన్ చేసి అడిగావంటే ఆ డబ్బులు వెంటనే మహాలక్ష్మి గారు నీ అకౌంట్లో వేపిస్తారు అని చెప్పి జలజ అంటూ ఉంటే ఇంకొకసారి ఇలాంటి సలహాలు ఇచ్చావంటే ఊరుకోనక్క అని చెప్పి మధుమిత జలజకు వార్నింగ్ ఇస్తుంది. నేనేం తప్పనలేదే, ఆవిడకి కావాల్సింది నువ్వు ఇస్తున్నావు, నీకు కావాల్సింది ఆవిడ ఇస్తుంది అని చెప్పి జలజ అంటూ ఉంటే ఒక్కసారి నీ మాటలు విని చాలా మోసపోయాను, ఇంకొకసారి నువ్వు చెప్పిన మాటలు విన్ను, ఇంకా ఇంకా ఇలాంటి మాటలు చెప్పావనుకో ఈ గరిటె కాల్చి నీ నేల నాలిక పైన వాత పెడతానని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. మూగదానివి మాటలు కూడా రావు అని చెప్పి మధుమిత అంటూ ఉంటే అప్పుడే సూర్య వచ్చి ఏమైంది మహు మధు అని చెప్పి అడుగుతుంటాడు. నీ భార్య చూసావు సూర్య, నా నాలిక కాల్చేసి నాకు మాటలు రాకుండా చేస్తుందంట అని చెప్పి జలజ అంటూ ఉంటే ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు నా భార్య మధుకి ఇవ్వకు వదిన, మధు మీకు కరెక్ట్గానే సమాధానం చెప్పింది అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.